అపార్ ఐడి నమోదు చేసుకోవాలంటే ఆధార్లో మార్పులు చేర్పుల కొరకు విద్యార్థులు వారి తల్లిదండ్రుల చదువులు పనులు మానుకుని సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఆధార్ ప్రత్యామ్నాయ అపార్ ఐడి వలన విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అపార్ ఐడి క్రియేట్ చేయడం తప్పనిసరి అని ప్రభుత్వం ఆదేశించడంతో సర్టిఫికేట్ల ప్రకారం ఆధార్లో అనేక తప్పులు ఉండగా వాటి సవరణ కోసం గత ఇరవై రోజులుగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు సచివాలయాల చుట్టూ తిరుగుతూ తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో కేవలం రెండు సచివాలయాలు తాటిచెర్లు మరియు కొమరోలులో మాత్రమే ఆధార్ సేవలు పెట్టడంతో సమస్య మరింత ఎక్కువ అయింది. కొమరోలు సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు శ్రమిస్తున్న ఆధార్ అవస్థలు తప్పటం లేదు. మరోవైపు ఇతనికి కరెంటు బిల్లులు తీసుకోవటం, ఇతర సర్టిఫికేట్లు తయారు చేయటం, ఇది చల్లదన్నట్లు ఇంటింట సర్వే ఇవ్వటంతో డిజిటల్ అసిస్టెంట్లు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. మరోవైపు పిల్లల తల్లిదండ్రులు రోజు కూలికి వెళ్లి ఐదు వందలు సంపాదించుకునే పనిని కూడా వదులుకుని పిల్లల ఆధార్ల కోసం సచివాలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ సమయంలో కొమరోలు తెపాల కార్యాలయంలో ఆధార్ సేవలు టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోవడంతో జనాలు సచివాలయాల వద్ద గంటల తరబడి నిలబడాల్సిన పరిస్థితి. ఆధార్ నమోదు చేసే మొదట్లో తప్పులు తడకగా మరియు ప్రతి ఒక్కరికి ఆధార్లను నమోదు చేయడంతో ఈ సమస్య ఉత్పన్నం అయింది. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వం అధికారులు స్పందించి తపాలా కార్యాలయంలో వెంటనే ఆధార్ సేవలు పునరుద్ధరించే ఏర్పాటు చేయటం, అలాగే ప్రతి సచ్ పంచాయతీ సచివాలయంలో ఆధార్ సేవలు తీసుకుని వస్తే ఏ పంచాయతీ వారు ఆ పంచాయతీలో ఆధార్ సమస్యలు తీర్చుకుంటారని ప్రజలు కోరుతున్నారు.